సో గంటకు వచ్చేసి ఈ ట్రాక్టర్కి రెంట్ వచ్చేసి పన్నెండు వందలు అనమాట. తుఫాన్ వల్ల ధాన్యం తడిచిపోయాయి కదా, సో వాటిని ఎండబెట్టాం. So hello guys, welcome back to my YouTube channel. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు Telugu Traveller Avi channel. So ఈ రోజు అయితే మనం మా వరిచేను మట్టేస్తున్నాం కదా, డే టూలోకి అయితే వచ్చాం. అంటే ఇంతకుముందు వరిచేను తెచ్చింది పెట్టాను, ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే వరిచేను అది గాలి పట్టేస్తున్నాం కదా మిషన్లో వేసేది, ఆ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. వీడియో అయితే బాగుంటుంది, కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంకా వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. సో గాయస్ చూసుకున్నట్లయితే ఇగోండి ట్రాక్టర్ అయితే వచ్చింది. ఇప్పుడు మట్టింపు ఏం లేదు, జస్ట్ డైరెక్ట్ అందులో మిషన్లో పడేస్తే అదే ధాన్యం అని తీసేస్తుంది కదా, సో అదనమాట. సో గాయస్ అగోండి దండం పెట్టుకొని వేస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. అక్కడ నుంచి ఉన్నారు కదా వాళ్ళైతే అక్కడి నుంచి చేతులతో అగోండి ఆ విధంగా వేస్తారు, వీళ్ళైతే అందిస్తుంటారు అనమాట. సో ఇదిగోండి ఇప్పుడే ట్రాక్టర్ అయితే స్టార్ట్ అయింది. సో పని అయితే చకా చకా ఇంకా అవుతూనే ఉంటది. వీళ్ళు చూడండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా దందానమని. సో ఇదిగోండి అటు నుంచి వెళ్ళిన తర్వాత మనకి ఫైనల్ అవుట్పుట్ అయితే ఈ విధంగా వస్తుంది. సో ఇదిగోండి అక్కడ ధాన్యం వస్తుంది కదా. సో ఇప్పటి వరకు వర్క్ అయితే కొంచెం స్లోగా జరిగింది, ఇప్పుడైతే అందరూ పట్టుకునేసరికి ఇంకా వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అవుతుంది. సో ఈ మిషన్ ఏదైతే ఉందో ఇది అక్కడ గడ్డేస్తే మొత్తం ఏడు ఫ్యాన్లు ఉన్నాయి చూసారా. అక్కడ మీకు fan one, fan two, fan three అని చెప్పేసి ఉన్నాయి కదా. ఈ ఏడు ఫ్యాన్లలో ఫిల్టర్ అయిన తర్వాత లాస్ట్కి ధాన్యం అయితే అగోండి ఇక్కడ ఇందాక చూపించాను కదా. సో ఆ లాస్ట్ గమేన్ ఉంది కదా, అది బౌల్ లాంటిది. సో అక్కడికి వచ్చి పడతాయి అనమాట లాస్ట్లో. సో అలా పడిన ధాన్యాన్ని అలా గోన్లోకి ఎక్కించేసి ఇంకా అలా బస్తాలు పెడతారు. ఇంకా లాస్ట్లో మనకి ఏదైతే ఇప్పుడు ఇటు నుంచి వచ్చే గడ్డి ఉంటుంది కదా, సో ఆ గడ్డి అయితే అంత దూరాన్ని నిలబడుతుంది చూడండి. ఇప్పటి వరకు అక్కడ ఉండే ఒక కుప్ప ఉండేది కదా, ఆ ఒక్క కుప్ప అవ్వడానికి ఇంచుమించు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. కానీ నాకు తెలిసి ఈ మిగిలిన కుప్పలు ఒక్కొక్కటి అవ్వడానికి అంత టైం పట్టదు నాకు తెలిసి. మోస్ట్లీ పదిహేను ఇరవై నిమిషాలు అవగొట్టేస్తారు నాకు తెలిసి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. సో ఇదిగోండి ఈయన ఉన్నారు కదా ఈయన ఉన్నారు కదా ఆయన వెళ్ళిన తర్వాత వర్క్ కొంచెం ఫాస్ట్ అయింది అక్కడ. అప్పటి వరకు కూడా చాలా స్లోగా చేసేవారు, ఆయన వెళ్ళిన తర్వాత కొంచెం వర్క్ ఫాస్ట్ అయింది. ఆయన అందరినీ ఇబ్బ ఆయన అందరినీ ఫాస్ట్గా చేయండి ఫాస్ట్గా చేయండి అని కొంచెం గసురుతున్నాడు. సో ఇదిగోండి ఈ మిషన్ వచ్చేసి వర్ధమాన్ కంపెనీది అనమాట. ఈ మిషన్ వచ్చేసి బేసిక్గా వీటిలో ఐదు ఫ్యాన్లు ఉండేది వస్తుంది, కానీ ఇది ఏడు ఫ్యాన్లు అంట. ఐదు ఫ్యాన్లు ఉండేది అయితే మోస్ట్లీ అరౌండ్ ఒక టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఇదైతే ఏడు ఫ్యాన్లు కాబట్టి ఇది రెండు లక్షల నలభై వేలు వరకు ఉంటుందని చెప్పేసి ఆ డ్రైవర్ చెప్పాడు. సో ఒకసారి ఈ ఫ్రేమ్లో చూడండి, బ్యాక్గ్రౌండ్లో తాటి చెట్లు, ఎదురుగా ఎద్దుల బండి, పక్కనే వరి దుబ్బులు. తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనుషులంతా కూడా బిజీ బిజీగా వర్క్ చేస్తున్నారు. ఆ పక్కన చివరిలో ట్రాక్టర్, లాస్ట్లో గడ్డ ఉంది చూడండి, గడ్డ మోపు అవుతుంది వెనక్కి. సో ఇక్కడ నుంచి వస్తున్న గడ్డిని అగోండి ఆ పైకి వెళ్తుంది కదా, అక్కడ అతనైతే మొత్తం క్లియర్గా నీట్గా పెడుతున్నారు. ఆయన ఎవరో కాదు, మా నాన్నగారే. చూడండి, అంత ధూళి వస్తున్నప్పుడు కూడా ఆ ధూళిలో పని చేయాల్సి వస్తుంది. అది రైతు యొక్క కష్టం అంటే అలా ఉంటుంది, తప్పదంగా. సో గాయస్, ఇప్పుడు బండి పెట్టి ఇంచుమించు రెండు గంటలు అయితే అవుతుంది. ఇదంతా అయిపోయింది, కానీ ఇంకా ఒక కుప్ప అయితే ఉండిపోయింది. దానికి మోస్ట్లీ ఇంకో పావు గంట పట్టచ్చు నాకు తెలిసి. మొత్తం అరౌండ్ ఒక రెండు పావు గంటలు అయితే పట్టచ్చు నాకు తెలిసి ఈ మిషన్ పెట్టి. సో రెండు పావు గంటల్లో అయిపోయిందంటే పర్లేదు, it's super. So right now time వచ్చేసి ఆరున్నర అయింది. ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చింది, ఏకంగా చీకటి అయిపోయింది. కొంచెం ఒక అరగంట లేట్గానే అయ్యింది. యాక్చువల్లీ నేను రెండు గంటలకి అలా అయిపోద్ది అనుకున్నా, రెండున్నర గంటలు అయితే పట్టింది అనమాట. సో గంటకు వచ్చేసి ఈ ట్రాక్టర్కి రెంట్ వచ్చేసి పన్నెండు వందలు అనమాట. రెండున్నర గంటలు అయింది. సో ఈ వర్కర్స్ ఎవరైతే వచ్చారో వీళ్ళకి రెండు గంటలకి నూట ఇరవై రూపాయలు ఒక్కొక్కరికి.
So guys, next day morning అయితే మేము ధాన్యం అయితే ఆరబెట్టేసి మళ్ళీ కుప్పలా పెట్టాం. ఇప్పుడు బస్తాలకి ఎత్తాలి. అంటే యాక్చువల్లీ ధాన్యం తడిచిపోయాయి కదా, మొన్న చెప్పాను కదా తుఫాన్ వల్ల ధాన్యం తడిచిపోయాయి కదా, సో వాటిని ఎండబెట్టాం. సో ఇప్పుడు మనం ఈ ధాన్యం అంతా బస్తాలకి ఎత్తేసిన తర్వాత దీన్ని వీటిని అయితే తీసుకెళ్ళడానికి కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, సో అతనైతే వస్తారనమాట. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Have nice day. Bye bye.